పునీత కార్లో గారి యొక్క మధ్యస్థ ప్రార్థనతో రెండు అద్భుతాలు జరిగాయి. రెండు వేల పంతొమ్మిది నవంబర్ పద్నాలుగున వాటికన్లో కాంగ్రిగేషన్ ఆఫ్ the causes వారు కార్లో మధ్యస్థ ప్రార్థన వల్ల బ్రెజిల్లో ఒక అద్భుతం జరిగిందని, అది ఎంతవరకు నిజమో అనే దానిపైన నిఘా తేల్చాలి అని మెడికల్ కౌన్సిల్ బృందానికి ఒక నివేదిక పంపించింది. ఆ మెడికల్ బృందం ఆ అద్భుతం పొందిన బాలుడి దగ్గరికి వెళ్లి ఆ బాలుడి పైన అనేక సార్లు అనేక పరీక్షలు జరిపారు. ఆ పరీక్షలన్నీ పూర్తయిన తర్వాత ఈ అద్భుతం నిజమే అని ఒక నివేదిక ఇచ్చారు. అయితే ఆ అద్భుతం ఏమిటి అంటే, బ్రెజిల్లో ఉంటున్న లూసియానా వియన్నా అనే దంపతులకు మాథ్యూస్ అనే బాలుడు జన్మించాడు. ఆ బాలుడు పుట్టుకతోనే ప్యాంక్రియాటిక్స్ లోపంతో జన్మించాడు. ప్యాంక్రియాటిక్స్ అంటే జీర్ణ వ్యవస్థలో భాగమైన ఒక గ్రంథి. ప్యాంక్రియాటిక్స్ లోపం వల్ల పొత్తు కడుపులో విపరీతమైన నొప్పి ఉంటుంది, వికారంగా ఉంటుంది, వాంతులు అవుతూనే ఉంటాయి. కొన్ని రోజులకు ఇది క్యాన్సర్కు దారితీస్తుంది. దీనితో వారు ఆహారాన్ని తీసుకోలేరు. ఒకవేళ తిన్నా కూడా అది వాంతులు అవుతూనే ఉంటాయి. ఇలా మాథ్యూస్ అనే బాలుడు ప్రతిరోజు వాంతులు చేసుకుంటూ అన్నం లేక బక్క చిక్కిపోయాడు. దానితో మాథ్యూస్ తల్లి కార్లో గారి యొక్క మధ్యస్థ ప్రార్థనా సహాయాన్ని కోరింది. తొమ్మిది రోజులు నవదిన ప్రార్థనలు చేసింది. తొమ్మిది రోజులు ప్రార్థన చేస్తూ ఉండగా ఆ బాలుడు కొంచెం కొంచెంగా కోలుకుంటూ వచ్చాడు. తొమ్మిదవ రోజున ప్రార్థన ముగియగానే మాథ్యూస్ అనే బాలుడు వారి అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మ, నాకు వాంతులు కావడం లేదు, నేను ఆరోగ్యంగా ఉన్నా, నాకు చాలా ఆకలిగా ఉంది, అన్నం పెట్టు అని అడిగాడు. ఎప్పుడు కూడా అన్నం తినలేదు ఆ బాలుడు. పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు నీళ్లు జ్యూసులు మాత్రమే తాగేవాడు. జీవితంలో మొదటిసారి అన్నం తిన్నాడు అని మాథ్యూస్ తల్లి డాక్టర్స్ బృందానికి తెలియచేసింది. డాక్టర్స్ అన్ని పరీక్షలు జరిపిన తర్వాత వివరణాత్మకమైన దర్యాప్తు చేసి రెండు వేల ఇరవై ఫిబ్రవరి ఇరవై ఒకటిన ఈ అద్భుతం నిజమే అని నిర్ధారించారు. ఇంకా రెండు వేల ఇరవై నాలుగు మే ఇరవై మూడున పోప్ ఫ్రాన్సిస్ గారు కార్లో గారి యొక్క మధ్యస్థ ప్రార్థన వల్ల రెండో అద్భుతం జరిగింది అని గుర్తించారు. అది రెండు వేల ఇరవై రెండులో జరిగింది. కోస్టారికాకు చెందిన వలేరియా అనే మహిళకు యాక్సిడెంట్ అయింది. తన బైక్ మీద నుండి కింద పడి మెదడులో రక్తస్రావం జరిగింది. అంటే బ్రెయిన్లో ఇంటర్నల్ బ్లీడింగ్ అవుతూ ఉంది. ఆ మహిళ బ్రతకడం కష్టమని డాక్టర్స్ తేల్చి చెప్పేశారు. దానితో వలేరియా తల్లి లిలియానా కార్లో గారి యొక్క మధ్యస్థ ప్రార్థనా సహాయాన్ని కోరింది. కార్లో గారి యొక్క సమాధి దగ్గరికి వెళ్లి కార్లో గారి సమాధి దగ్గర ఆమె ప్రార్థన చేయడం మొదలుపెట్టింది. అలా ఆమె ప్రార్థన చేస్తూ ఉండగా అదే రోజు తన కూతురు వలేరియా సొంతంగా ఊపిరి పీల్చుకోవడం మొదలుపెట్టింది. అప్పటి వరకు వెంటిలేటర్ పై ఉన్న వలేరియా తన తల్లి కార్లో గారి సమాధి దగ్గర ప్రార్థన చేస్తూ ఉండగా మెదడులో రక్తం కారడం కూడా ఆగిపోయిందని, స్వయంగా ఊపిరి పీల్చుకుంది అని డాక్టర్స్ తెలియజేశారు. ఈ అద్భుతాలన్నీ నిజమే అని ఒక నివేదిక వచ్చిన తర్వాత కార్లో గారి యొక్క పవిత్ర శరీరాన్ని సమాధి నుండి రెండు వేల పంతొమ్మిదిలో బయటకు తీశారు.